హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే యాక్చువల్గా సండే బుక్ వచ్చింది కదా, అది చదువుకుంటూ ఉన్నానన్నమాట. ఫస్ట్ అయితే మనకి మామూలుగా ఆదివారం ఈనాడు బుక్లో అయోధ్య రామ మందిరము ప్రారంభోత్సవం ఉంది కదండి, దాని గురించి ఆ టెంపుల్ గురించి ఇచ్చారనమాట. రామ మందిరం కల సాకారం అని ఆదివారం బుక్లో ఇస్తే జస్ట్ చూస్తూ ఉన్నాను ఏంటా అనేసి. మా బాబుకైతే స్కూల్లో అయోధ్య టెంపుల్ ఎలా కట్టారు, ఏంటి, ఇంతకుముందు ఏం జరిగింది, ఇదంతా కూడా వాళ్ళకి వాళ్ళ సోషల్ సార్ చెప్పారంటండి. చాలా బాగా అనిపించింది నాకు. పిల్లలకి విషయాలు తెలుస్తాయి కదా, టీచర్స్ అలాంటివన్నీ కూడా చెప్తే చాలా బాగుంటుంది అని అనిపించింది. మా బాబుకు కూడా చాలా విషయాలు అయితే తెలుసుకొని వచ్చి నాకు కూడా చెప్తూ ఉన్నాడు. నేనైతే ప్రసాదం చేద్దాం అనుకున్నానండి స్వామికి, పెసరపప్పు పాయసం చేద్దాం అనుకున్నాను, అలాగే అలసంద వడలు చేద్దాం అనుకున్నాను. సో అందుకనేసి మార్నింగే ఇలా నానేసి పెట్టుకున్నాను. పెసలు, తర్వాత పెసరపప్పు, అలాగే శనగపప్పు కొంచెం నానేసి ఉంచాను. అలాగే అలసందలు కూడా నానేసి పెట్టుకున్నానండి. ఈవినింగ్ మా వారు మా బాబు రాకముందే ఇలా స్టార్ట్ చేసేసాను అనమాట ప్రసాదం ప్రిపేర్ చేయడము. ఏం లేదండి, జస్ట్ సింపులే. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది, హెల్తీ sweet recipe అని చెప్పచ్చు. ఫస్ట్ అయితే పెసరపప్పు అలాగే శనగపప్పు నానేసి ఉంచాను కదా, అదే వాటర్లో బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం బెల్లం యాడ్ చేశానండి. అది కూడా కొంచెం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఫైనల్గా కొన్ని పాలు యాడ్ చేసుకున్నాను. పాలు అనేది ఆప్షనల్ అండి, యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా మనము తీసుకోవచ్చు. ఫైనల్గా ఇలాచీ వేశాను, అలాగే నెయ్యిలో రోస్ట్ చేసిన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేశాను. చాలా బాగుంటుంది, ఇలా తయారు చేసి చూడండి. సూపర్ టేస్టీగా చాలా చాలా సింపుల్ sweet recipe ఈజీగా చేసేసుకోవాలి అంటే ఇలా చేసేసుకోవచ్చు. నేను కంప్లీట్ రెసిపీ అనేది కొర్రలతో కూడా చేశానండి, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే చూడండి. నార్మల్గా ఈ మధ్య కాలంలో బయట స్వీట్స్ అస్సలు తినాలనిపించట్లేదు, ఓవర్ స్వీట్ ఉంటూ ఉన్నాయండి. కొన్ని స్పెసిఫిక్గా ఒక రెండు మూడు స్వీట్ స్టాల్స్లో మాత్రమే కొంచెం బాగుంటున్నాయి స్వీట్స్, మిగతా వాటన్నిటిలోనూ చక్కెర పాకంలాగా అనిపించేస్తూ ఉందన్నమాట. అంత స్వీట్ తినలేకపోతూ ఉన్నాను, బట్ అది మంచి విషయమే అని అనిపించింది. ఇంట్లో అయితే ఇలాగా సింపుల్గా నాకు ఇష్టమైన ఫేవరెట్ sweet recipe ఈరోజు అయితే ఈ స్పెషల్ day కోసం ఎస్పెషల్లీ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. చాలా చాలా స్పెషల్గా అనిపించింది. నిన్న టీవీ మొత్తం నేనైతే ఒక నాలుగున్నర గంట పాటు టీవీ పెట్టుకొని అలాగే కూర్చొని ఉండిపోయాను. యాక్చువల్గా అందుకే నేను వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయానండి. నిజంగా ఈ రోజుకి నాకు టైం కుదరలేదు ఇంకా వీడియో అప్లోడ్ చేసి పోస్ట్ చేయడానికి, అందుకనే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మీరైతే తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలాంటి ఇంట్లో తయారు చేసుకునే న్యాచురల్ స్వీట్స్ అలవాటు చేయండి. ఎందుకంటే మా బాబుకి నేను అలవాటు చేయకపోవడం వల్ల తను ఇప్పుడు ఈ sweet తినాలంటే ఎంత కష్టపడాలో, నేను అస్సలు తినడు. నేను ఇంకా బలవంతంగా రెండు మూడు స్పూన్లు తినిపిస్తానన్నమాట, అలా అయిపోయింది. అన్ కేసరి బాత్ తింటాడు కానీ ఇదైతే అస్సలు తిండండి. ఇలా చేస్తే సేమియా పాయసం తింటాడు, బట్ ఈ పెసరపప్పు పాయసము ఇలాంటివి తిండనమాట. అందుకని చెప్తూ ఉన్నాను, సగ్గుబియ్యంతో చేసిన sweet అయినా అలాంటివి తినడు. అలాగే రీసెంట్గా నుమాయిష్ ఎగ్జిబిషన్ వీడియో చాలా బాగా వెళ్ళిందండి. చాలామంది కూడా మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారు ఇప్పటికీ కూడాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తూ ఉన్నారు కానీ subscribe చేసుకోవట్లేదండి. మీరు subscribe చేసుకుంటే నాకు మోటివేషన్ లాగా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది. ఎక్కువ మంచి మంచి వీడియోస్ తీయడానికి హోప్ వస్తుందండి. అందుకనే చెప్తూ ఉంటాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా ఇదే మాట చెప్పాను, ఎందుకో చెప్పాలనిపించింది చెప్తూ ఉన్నానండి. ఆ తర్వాత ఇలాగా అలసందలు నానేసుకున్నాను. అలసందలు కొంచెం అల్లము, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని అందులో ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని వడలు వేసుకోవడమే అండి. చాలా చాలా సింపుల్గా చేసేసాను. బట్ ఒక సెలబ్రేషన్ మూడ్ వచ్చేసింది నాకు. స్వామివారి ప్రతిష్ట వీడియో చూసిన తర్వాత ఇంకా బాగా అనిపించింది. ఆ ఎగ్జైట్మెంట్లో ఖచ్చితంగా నేను ఈరోజు sweet చేసుకోవాలి అని అనుకున్నానండి. ముందైతే ఏమీ అనుకోలేదు, ఏదో ఒకటి చేద్దాంలే అని అనుకున్నాను కానీ అంత సీరియస్గా అనుకోలేదు. బట్ ఆ తర్వాత అంత హ్యాపీగా అనిపించినప్పుడు ఖచ్చితంగా ఒక sweet అయితే చేసి స్వామివారికి పూజ చేసి తినాలనిపించింది. అందుకనేసి సాయంకాలం అయితే మంచిగా పూజ చేసుకున్నానండి. చాలా సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా అనిపించింది. ఇలాగ పాయసం కూడా అంతే, మనము సంతోషంగా ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా చాలా బాగా కుదురుతుందన్నమాట. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే అనిపించింది నాకు నైట్ కూడా. అప్పటికప్పుడు అనుకున్నాను, లెవెన్కి అలా నానేసాను పెసరపప్పు, తర్వాత అలసందలు, ఇలాగా సాయంకాలానికి అంతా ప్రిపేర్ చేసేసానండి. ఎట్లయినా కూడా నాకు సెవెన్ థర్టీ అయిపోయింది ఇవన్నీ చేసేసరికి. సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది పూజ అయిపోయేసరికి. ఇంకా ఎలాగో డిన్నర్ లాగా చేసేసామన్నమాట. sweet, తర్వాత వడలు, ఒక చిన్న చపాతీ, దాంట్లోకి కొంచెం సాంబార్ ఉండిందండి. ఇంకా నేను ప్రత్యేకంగా ఏవి చేయలేకపోయాను అసలు. ఇంకా అవే తీసుకున్నామన్నమాట. మా బాబుకైతే కొంచెం వేడివేడిగా రైస్ అయితే పెట్టాను. వాడు కొంచెం వడలు తినేసి పెరుగన్నం ఒక్కటి తినేసాడు అనమాట. ఇలాగా ఇంకా డిన్నర్ కూడా ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిందనే చెప్పాలి. చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడు నేను ఆఫ్టర్నూన్ లేకపోతే ఈవినింగ్ చేసుకుంటాను కానీ కొంచెం లేట్గా చీకటి పడిపోయింది. ఇలాగా సింపుల్గా తయారు చేశానండి ప్రసాదము.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా పెసరపప్పు. ఎవరైనా ఫస్ట్ కొత్తగా స్వీట్స్ స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా తయారు చేయడము, ఇలాంటివి చేయండి, చాలా బాగుంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగా తయారు చేసి ఇంకా స్వామి దగ్గర పూజకి తీసుకెళ్దాము అని ఇలా ప్లేట్ రెడీ చేశాను. పూజ కూడా అయిపోయిందండి. డెకరేషన్ అంతా కూడా మా బాబు చేశాడు. ఇంకా నాకు టైం లేదు, సో మా బాబుకి చెప్పాను అనమాట. ఇంకా తనని రిక్వెస్ట్ చేసుకొని మరీ రెడీ చేయించాను. యాక్చువల్గా తను నేను చేయను చేయను అంటూ ఉంటే కొంచెం హెల్ప్ చేయనా అని ఇంక ఇలాగా అన్నీ కూడా నీట్గా పెట్టాడు అనమాట. పూలన్నీ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇవన్నీ కూడా పైన చెట్టులో వచ్చినవే అండి, చాలా బాగా అనిపించింది. అంత లైట్ రోజ్ కలర్లో స్వామివారి పూజ గది అంతా కూడా లైట్ రోజ్ కలర్లో చాలా చాలా బాగుంది చూడ్డానికి. అలాగే రీసెంట్గా నేను ఆంజనేయ స్వామిది గంట తెచ్చుకున్నాను కదా, అది కూడా కొంచెం స్వామివారికి బొట్టు పెట్టి పూలు పెట్టానన్నమాట. ఈరోజు స్వామివారికి కూడా అత్యంత సంతోషకరమైన దినం కదండి. రాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది అంటే ఆంజనేయ స్వామి కూడా ఎక్కడున్నా కూడా ఆయన కూడా ఎంతో ఎంతో సంతోషిస్తారు. సో స్వామివారికి కూడా, ఆంజనేయ స్వామికి కూడా పూజ చేసుకున్నాను అనమాట. ఇలాగా ఐదు దీపాలు పెట్టుకోమని అందరూ చెప్తూ ఉన్నారు కదండి, అందుకనేసి దేవుడి దగ్గర రెండు దీపాలు పెట్టాను. అలాగే మెయిన్ డోర్కి బయట రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టుకున్నాను. మొత్తంగా ఐదు దీపాలు పెట్టుకున్నానండి. ఇంకా నైట్ కొంచెం టైర్డ్గా అనిపించింది, ఎందుకో కొంచెం హెడేక్ లాగా అనిపించింది. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలాగా కొంచెం కర్పూరం పెట్టేసుకుంటానండి. ప్లగ్ దీంట్లో పెట్టేసి ఆన్ చేస్తాను. దాంట్లో నుంచి కర్పూరం మెల్ట్ అయ్యి మనకు రూమ్ అంతా కూడా కర్పూరం స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్ని పీల్చినప్పుడు నాకు కొంచెం రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అలాగే కొంచెం mild headaches ఉన్నప్పుడు రిలీఫ్ వస్తుందండి. అలాగే చ నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇది ఆపేసుకోవాలి మనం, అలాగే నిద్రపోతే మళ్ళీ కష్టం కదా. ఆ స్విచ్ ఆపేసేసి మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఆపేసి పడుకున్నానండి. చాలా బాగా నిద్ర పట్టింది కూడా. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.